నమస్తే, welcome to Vaibhav new Godavari news. ముందుగా ముఖ్యాంశాలు. ఆరోగ్యశ్రీ కార్డు పరిమితిని 25 లక్షల రూపాయల వరకు పెంచుతూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అంగన్వాడీ టీచర్ల ఆయాల నిరవధిక సమ్మెకు జనసేన నుండి సంపూర్ణ మద్దతు శ్రీ నాదెండ్ల మనోహర్. జేబులో పేలిన ఫోన్, భయంతో పరుగులు తీసిన స్థానికులు. హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా ప్రకటించిన గంటలోనే ముంబై ఇండియన్స్ కి ఊహించని షాక్. ఆరోగ్యశ్రీ కార్డు పరిమితిని 25 లక్షల రూపాయల వరకు పెంచుతూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు మరింత ప్రయోజనం కలిగేలా ఇంటింటికి సరికొత్త కార్డులతో పాటు మరికొన్ని వ్యాధులకు సేవలు అందుబాటులోకి రానున్నాయి.
పేదవాడికి 25 లక్షల వరకు ఉచితంగా వైద్యాన్ని పొందేటువంటి ఒక గొప్ప అవకాశం. ప్రధానంగా క్యాన్సర్ వంటి ప్రొసీజర్స్ ఇప్పటికే లిమిట్ లేకుండా క్యాన్సర్ వంటి ప్రొసీజర్స్ వచ్చినప్పుడు ఇప్పటికే లిమిట్ లేకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు. 27 లక్షల వరకు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ దానిలో అందరికీ కూడా 25 లక్షల విలువైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డుల్ని పంపిణీ చేసేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇదొక గర్వకారణం. పేదవాడు పేదరికానికి భయపడకుండా బ్రతికేటువంటి రోజు. అంటే కులం మతం లేదు, పేదరికానికి ప్రామాణికం పేదరికమే కనుక ఆ పేదవాడు భయం లేకుండా బ్రతకొచ్చు, ఆరోగ్యం గురించి భయం లేకుండా బ్రతికేటువంటి గొప్ప అవకాశం. క్యాన్సర్ వంటి హై వాల్యూ ప్రొసీజర్స్కి గత 4 సంవత్సరాల్లో 1897 కోట్ల రూపాయలుగా పైన ఖర్చు చేశారు. 1897 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ ఏడాది ఆరోగ్యశ్రీ కోసం 4,400 కోట్లు, 4,400 కోట్లు వ్యయం చేస్తుంది ప్రభుత్వం. ఈ విషయాన్ని కూడా మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ అంటే బకాయిలతో ఉండేది. 668 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయారు ఆయన. దాన్ని కూడా మా ప్రభుత్వం తీర్చింది. అంటే పేదల ఆరోగ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, లేకపోతే బాధ్యత, భరోసా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా తెలిసిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీతో హాస్పిటల్కి వెళ్తే 25 లక్షల వరకు ఉచిత వైద్యం గురించి ఇప్పుడే చెప్పాను. ఇది ఒక పెద్ద మైలురాయి మా ప్రభుత్వానికి. ఆరోగ్యశ్రీలోనే ఇది ఒక పెద్ద మైలురాయి కాబోతుంది. ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలపై క్యాబినెట్లో విస్తృత స్థాయి సమావేశం, విస్తృత స్థాయి చర్చ జరిగింది. ఈ కార్యక్రమాలని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మంత్రులకు కూడా దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి గారు.
ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేస్తూ ఆరోగ్యశ్రీ క్రింద ఉచితంగా ఎలా వైద్యం పొందవచ్చు అనే దానిపైన విస్తృతంగా ప్రచారం చేయాలని, ఇప్పటికే ప్రజలకి దీనిపైన అవగాహన కల్పించడం కోసం ఆయన విస్తృతమైనటువంటి ప్రచారం, అంటే ప్రజలకి ఇంకా అవగాహన పెంచాలి అనేటువంటి దానిపైన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో సుదీర్ఘంగా మాట్లాడడం, దానిపైన సమగ్రంగా దీనిపై విచారి అందరికీ కూడా తెలియజేస్తూ దానిపై అవగాహన కల్పించేటువంటి సిబ్బందికి ప్రచార కార్యక్రమం ద్వారా ఆరోగ్యశ్రీ కింద ఎలా ఉచితంగా చికిత్స పొందవచ్చు అనే దానికి ఎవరికైనా సందేహాలు ఉండకూడదనేటువంటిది నెట్వర్క్ హాస్పిటల్ దగ్గర నుండి, అంటే ఆ ఏరియాలో నెట్వర్క్ హాస్పిటల్స్ ఏమున్నాయి, వాటికి ఎలా వెళ్ళి వీళ్ళ ఆరోగ్యశ్రీలో వైద్యాలు పొందొచ్చు అనే దాని మీద అవగాహన, ఆరోగ్యశ్రీ చికిత్సను అందుకోవడానికి యాప్ ద్వారానే కాకుండా 104, village health clinic, 108 ambulance, family doctors ద్వారా, స్థానిక పిహెచ్సిల ద్వారా, ఏఎన్ఎంస్ ద్వారా, సిహెచ్సిస్ ద్వారా ప్రతి అందరికీ కూడా దీనిపైన అవగాహన కావాలి. ఇప్పటికే ఆరోగ్య సురక్షలో జల్లెడి వేసి పెట్టారు జబ్బున్న వాళ్ళని, వాళ్ళందరినీ హ్యాండ్ ఫోల్డ్ చేసి వాళ్ళందరికీ మరింత అవగాహన కల్పించడానికి, అంటే ఈ రాష్ట్రంలో ఎవరికైనా అనారోగ్యం కలిగితే ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం పొందటం ఎలా అనేటువంటిది అతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించటం, అతి సామాన్యుడికి కూడా అర్థమైన రీతిలో అవగాహన కల్పించడం అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశంగా ముఖ్యమంత్రి గారు తెలియజేసిన దానికి మంత్రిమండలి అందరూ కూడా హర్షాతిరేకాలతోటి ఆమోదం తెలియజేశారు.
ఐసీడీఎస్ పరిరక్షణ హక్కుల సాధనకు అంగన్వాడీ టీచర్ల ఆయాల నిరవధిక సమ్మెకు జనసేన నుండి సంపూర్ణ మద్దతు. శ్రీ నాదెండ్ల మనోహర్.
ఎన్నికల ముందు ఒక వాగ్దానాలు చేసి ఎన్నికల తర్వాత దాని గురించి స్పందించకపోవడం ఖచ్చితంగా పొరపాటే. నాకు అర్థం కాని ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి ఘర్షణ వాతావరణం చాలా ఇష్టం. మనం ప్రశాంతంగా చేసుకుంటున్న ఈ నిరసన కార్యక్రమంలో కూడా నిన్న అధికారులందరినీ పంపించి, వాలంటీర్ని పంపించి తాళాలు బాలగొట్టండి, ఇవన్నీ అంటే ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేయగలుగుతాం ఆ స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడాలి. అమరావతి రైతులతో కూడా ఈ విధంగా చేశాడు అతను. పక్కనే ఉంటారు, వాళ్ళు పిలిపించుకుని కూర్చుని మాట్లాడుకుని న్యాయబద్ధమైన సమస్యలు కానీ పరిష్కారం చేయడానికి కానీ ఓ ప్రయత్నం చేస్తేనే ప్రజాస్వామ్యం. ఇప్పుడు మీ డిమాండ్స్ ఇతర రాష్ట్రాల్లో, పొరుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా అక్కడ ఉన్నట్టుగా మనకి వేతనాలు పెంచాలనేది అంగన్వాడీ హెల్పర్స్, వర్కర్స్ వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా అది న్యాయబద్ధమే. ఎందుకంటే ఈ రోజుకి కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ని పాటించాల్సిన కనీస అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో మినిమం వేజెస్ ప్రొటెక్షన్ కిందైనా సరే కానివ్వండి, లేకపోతే లేబర్ యాక్ట్ కిందైనా సరే కానివ్వండి, ఏ విధంగా చూసినా కూడా మీరు కృషి చేస్తే అనేక ప్రాంతాల్లో వైద్య సేవలు లేని ప్రాంతాల్లో కూడా మీరు తల్లుల్ని ఆదుకుంటున్నారు, చిన్న బిడ్డల్ని ఆదుకుంటున్నారు. మన భవిష్యత్తులో మనకి భారతదేశంలో ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్, వాళ్ళ భాగస్వామ్యం అయ్యే విధంగా మీరు కృషి చేసిన విధానాన్ని నాకు బాగా అవగాహన ఉంది. చాలా అద్భుతమైన కార్యక్రమం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అనేది. అందులో భాగంగా మీరందరూ కూడా ఇన్వాల్వ్ అవడం, మీరు ఈ విధంగా ఈ రోజున రోడ్డుకి ఎక్కడం అనేది దురదృష్టమైన పరిస్థితి. నిజంగానే కూర్చుని మీతో మాట్లాడి సామరస్యంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ బటన్ నొక్కేదేదో మీ దగ్గర కూడా బటన్ నొక్కితే బాగుండేది. ప్రతి ఒక్కరికి మీ న్యాయపరమైన డిమాండ్స్ పొరుగు రాష్ట్రాల్లో ఉన్న దానికన్నా 1000 రూపాయలు పెంచుతా అని చెప్పారు గతంలో. పెంచడం కాదు కదా, ఇప్పుడు తగ్గిపోయింది. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి మీరు గుర్తు చేయడానికి చేసిన ప్రయత్నాన్ని వేరే విధంగా మాట్లాడడం అనేది చాలా పొరపాటు. తప్పకుండా ఈరోజు ఉదయం కూడా పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య పైన పరిష్కారం జరగాలి, దీనికి ప్రభుత్వం స్పందించాలనే విషయం పైన ఆయన ఈరోజు పొద్దున స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. మిమ్మల్ని అందరినీ కూడా సంఘీభావం తెలుపుతూ, మీకు మద్దతు తెలుపుతూ, మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా, మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరం కూడా మీకు మద్దతు తెలుపుతున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం కూడా తప్పకుండా రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డెఫినెట్గా నా అభిప్రాయం అయితే వ్యక్తిగతంగా ఖచ్చితంగా దీని గురించి స్పందించాలి మేము. ఇది బాధ్యత. ఇది డెఫినెట్గా దీన్ని మీ మినిమం వేజెస్ ఏవైతే ఉన్నాయో మినిమం వేజెస్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు చేస్తున్న కష్టపడి పనిచేస్తున్న పనిని గౌరవించే విధంగా స్పందించాల్సిన అవసరం పదవిలో ఎవరున్నా కూడా వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా జనసేన పార్టీ కూడా తీసుకుంటుందని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీకు భరోసా ఇవ్వడానికి, మీకు అండగా నిలబడడానికి ఈరోజు పెద్దలు ఆహ్వానించినప్పుడు నేను తప్పకుండా వస్తా అని చెప్పాను. అదృష్టంగా భావిస్తున్నా మిమ్మల్ని కొంచెం లేట్గా వచ్చాను, అయినా కానీ మీ అందరూ ఉన్నందుకు. భవిష్యత్తులో కూడా మీ వెంట ఉంటాం. ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఏవైతే ఈ ఆర్థిక అంశాలు లేవనెత్తారో వాటిని తప్పకుండా మేము సామరస్యంగా అదేవిధంగా మిమ్మల్ని గౌరవించే విధంగా చేస్తామని ఈరోజు నేను మీకు జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను మీకు మాటిస్తున్నాను. Thank you.
గతంలో తరచూ మొబైల్ ఫోన్లు పేలిన ఘటనలు వెలుగులోకి వచ్చేవి. ఇటీవలి కాలంలో ఇలాంటి వార్తలు వినిపించడం లేదు. తయారీదారులు తీసుకుంటున్న భద్రతాపరమైన చర్యలే అందుకు కారణం కావచ్చు. అయితే తాజాగా గద్వాల్లో ఫోన్ పేలిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటనలో బాధితుడు ఎలాంటి గాయాలు కాకుండా తప్పించుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గద్వాల్లోని బీసీ కాలనీకి చెందిన జయరాముడు కూరగాయలు కొనేందుకు మార్కెట్కు వచ్చాడు. ఈ క్రమంలో జేబులో ఉన్న ఫోన్ పేలిపోయింది. ఫోన్ భాగాలు చెల్లా చెదురుగా పడ్డాయి. ఫోన్ పేలుడుతో భయపడిన స్థానికులు దూరంగా పరుగులు తీశారు. బాధితుడి ప్యాంట్ కాలిపోయింది. జయరాముడు వెంటనే అప్రమత్తం కావడంతో ఎలాంటి గాయాలు లేకుండా తప్పించుకున్నాడు. ఐపీఎల్ 2024 సీజన్కు ముందు ముంబై ఇండియన్స్ జట్టులో కీలక మార్పు జరిగింది. రోహిత్ శర్మ స్థానంలో టీం కెప్టెన్గా హార్దిక్ పాండ్యా పేరును యాజమాన్యం ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వెలువడిన గంట వ్యవధిలోనే ముంబై ఇండియన్స్ కు ఊహించని షాక్ తగిలింది. టీం అఫీషియల్ ఎక్స్ పేజీని గంటలోపే 4 లక్షల మంది అన్ఫాలో చేశారు. దీంతో గంటలోనే పెద్ద సంఖ్యలో ఫాలోవర్లను టీం కోల్పోయింది. ఏకంగా 5 ఐపీఎల్ టైటిల్స్ ను అందించిన రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి పక్కన పెట్టడాన్ని కొందరు ముంబై ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారని ఈ పరిణామం తెలియజేస్తోంది. కాగా రోహిత్ శర్మ 2013 నుంచి ఈ ఏడాది సీజన్ 2023 వరకు ముంబై ఇండియన్స్ కి కెప్టెన్ గా వ్యవహరించాడు. రికార్డు స్థాయిలో 5 సార్లు టైటిళ్లు గెలిపించారు. కాగా రోహిత్ శర్మ స్థానంలో కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాను శుక్రవారం సాయంత్రం ముంబై ఇండియన్స్ ప్రకటించింది. భవిష్యత్తుకు సిద్ధంగా ఉండేందుకు కట్టుబడి ఉన్నామని వివరణ ఇచ్చింది. సచిన్ టెండూల్కర్ నుంచి హర్భజన్ వరకు, రికీ పాంటింగ్ నుంచి రోహిత్ వరకు అసాధారణమైన నాయకత్వాన్ని అందించారని కొనియాడింది. కాగా ముంబై ఇండియన్స్ తరపున ఐపీఎల్లో అరంగేట్రం చేసిన హార్దిక్ పాండ్యా గత 2 సీజన్లలో గుజరాత్ టైటాన్స్ కి కెప్టెన్ గా వ్యవహరించాడు. తిరిగి వచ్చే సీజన్లో ముంబైకి ఆడబోతున్నాడు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బుద్ధిస్ట్ తదితర అన్ని మతాల ప్రజల ఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశామన్న నిర్వాహకులు జాన్ మోషే. అన్ని మతాల గురువులు క్రైస్తవ ప్రజల మధ్య ప్రతి సంవత్సరం క్రీస్తు పుట్టుక వేడుకలు జరుపుతాం. జాన్ మోషే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అనే సిద్ధాంతంతో అన్ని మతాల ప్రజల మధ్య ప్రేమను పంచుతూ క్రిస్మస్ నిర్వహిస్తున్నాం. జాన్ మోషే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి, నీ సహాయం కోరే వారికి సహాయం చేయాలి, అదే అసలైన క్రిస్మస్ అని తెలిపిన ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ క్రీస్తు జననం ద్వారా లోకానికి కొత్త కాంతులు వచ్చాయని, మనుషులు అందరూ ఒకరినొకరు ప్రేమ కలిగి శాంతి సామరస్యాలతో ఉండాలని ప్రసంగించిన శుభ సందేశకులు భోగి శాంతారావు. సహాయం చేసే చేతుల కన్నా ప్రార్థించే పెదవులే గొప్పవి అని ఆయన నిజ జీవితంలో జరిగిన సంఘటన గుర్తు చేశారు. సభలో ఆకర్షణగా నిలిచిన మత పెద్దల సన్మానాలు, క్రిస్మస్ లైటింగ్, క్యాండిల్ సర్వీస్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్, పాస్టర్లు, హిందూ దేవాలయ పూజారులు, ముస్లిం మత పెద్దలు, బౌద్ధ మత పెద్దలు, భారీ సంఖ్యలో తరలివచ్చిన ఆయా మతాల ప్రజలు, క్రైస్తవులు, all friends festival youth team.
మహా సంతోషకరమైన శుభవర్తమానము. గౌరవనీయులు మన ముఖ్యమైన శుభవర్తమానం అని చెప్పింది. అది క్రైస్తవులకు మాత్రమే యేసు ప్రభు పుట్టాడని చెప్పలేదు. రెండు, యేసయ్య సమరయుడుగా యెరూషలేము నుంచి యెరికోకు వెళ్ళిపోతుంటే, యెరూషలేము నుంచి యెరికోకు వెళ్ళిపోతున్నాడు ఒక ఆయన. వెళ్ళిపోతే యెరికోకు వెళ్ళిపోతే దొంగల చేతులు పడిపోయాడు. ఆ దొంగల చేతులు పడిపోయిన ఆయన్ని రక్షించడానికి, వారికి ఏం కావాలో వారికి ఏం కావాలో చూడడానికి, వారిని బ్రతికించడానికి ఒక ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు కదా. ఆ మంచి సమరయుడు ఆ దొంగల చేతిలో పడిపోయిన ఆయన దగ్గరికి వెళ్ళిపోయి అతనికి పరిచర్యలు చేసి వారి క్రిస్మస్ ఆరాధనను నడిపించ ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you. Thank you.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు జాన్ మోజెస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి చాలా పెద్దలు, దైవజనులు అందరికీ కూడా చాలా సంతోషం. ఈ భారతదేశం విభిన్న మతాలకి, విభిన్న జాతులకి, విభిన్న కులాలకి సమ్మేళనంగా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించి, స్వేచ్ఛను కల్పించి రాజ్యాంగాన్ని కల్పించారు. మరి చాలామంది చాలా రాజేష్ గారు చెప్పినట్లుగా నిన్ను వలె
రోజు నా కంపెనీలో పనిచేసిన వందల మంది క్రైస్తవులుగా మారిపోయారు. నాతో పనిచేస్తున్న 7 ఇంజనీర్లు కూడా క్రైస్తవులుగా మారిపోయారు. ఆ స్థలంలో ఉన్న 17 మంది పోలీసులు బాప్టిజాలు తీసుకుని ఇప్పుడు వైజాగ్లో సేవ చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఆ పోలీసులు వచ్చి మీకు సాక్ష్యం చెప్తారు కాక. క్రైస్తవుడికి వెన్నుముక ప్రార్థన, కాపాడేది ప్రార్థన.
నీ దాసులు నాయన.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు తమకు కనీస వేతనాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు పెంచాలని గత 4 రోజులుగా చోడవరం నియోజకవర్గ మండలి 4 మండలాలకు చెందిన సుమారు 600 మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు రావికమతం మండల కేంద్రంలో చేస్తున్న ధర్నాకు చోడవరం ఇన్ఛార్జ్ PVSN రాజు హాజరై వారికి పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున సంఘీభావం తెలియజేస్తూ ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోవడం జగన్మోహన్ రెడ్డికి చెల్లిందని, ఆయనను నమ్మి ఓట్లు వేసిన అన్ని తరగతుల ప్రజల్ని మోసం చేస్తూ వస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని, అంగన్వాడీ సిబ్బందికి రావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించి తీరుతామని అన్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రాలను గ్రామ వాలంటీర్, సెక్రటేరియట్ సిబ్బందితో తాళాలు బద్దలు కొట్టి వాటిని నిర్వహించాలని వైసీపీ ప్రభుత్వం నిర్ణయించడం తీవ్ర గర్హనీయమని, ఈ విషయంలో అంగన్వాడీ సిబ్బందికి జనసేన పార్టీ అండగా నిలుస్తుందని, వారి సమస్యల పట్ల పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించారని, వారి డిమాండ్లన్నీ వచ్చే ప్రభుత్వంలో నెరవేరుస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు రావికమతం మండల అధ్యక్షులు మైచర్ల నాయుడు, నాయకులు దొడ్డిపోలమ్మ, గూనూరు మూలునాయుడు, బలిజి మహారాజు, కర్రి రమేష్, పరవాడ దొరబాబు, బంటు రామునాయుడు, మణికంఠ సోమిరెడ్డి పరమేష్, జై నరవ ఉదయ్ వంశీ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నాకు తెలిసింది మీకేమో అడ్డంగా డేరా కట్టారు. నేను పూర్వం రాజకుమారులు పెళ్లికి వెళ్ళినప్పుడు డేరా కట్టినట్టుగా మిమ్మల్ని నిజంగా డేరా కట్టి అంత చూసే మనసే ఉంటే మీరు ఇళ్ల నుంచి రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మీరు ఇళ్ల నుంచి ఇక్కడ రాకూడదు. ఏమి మరి పుట్టేప్పుడు ఓట్లు ఆడడానికి వచ్చినప్పుడు అమ్మ తల్లి చెల్లి నువ్వు మా చెల్లివే, మా అక్కవే, మా మేనత్ కూతురు కదా, మీ నాన్న మా నాన్న అక్కడ బంధు ఇన్ని బంధుత్వాలు చెప్తాం కదా. ఎక్కడన్నా ఒక 100 ఓట్లు ఉంటే మాడు నుంచి ఫోన్ వచ్చేస్తుంది నీకు, మరి నిలబడ్డాడు మా మేనత్ మనోడే రా అని. ఏ మరి అందరూ మన మేనత్ అందరూ ఇందులో సగం మంది బంధుత్వాలు ఉన్నవాడే కదా. ఆ బస్సు యాత్రలో అదే తప్పు. నిజంగా నాయకుడు అన్నవాడు ఏం చేయాలి, ఇక్కడ దిగాలి ఒకసారి. లేదమ్మా దిగాలి, దిగి మీకు హామీ ఇవ్వాలి, లేదా నేను చేస్తానని చెప్పాలి, లేదా కామ్గా వెళ్ళిపోవాలి. నాయకుడైన వాడు తిట్లు తినడానికి జైలు కట్టడానికి కూడా రెడీగా ఉండాలి. నేను కూడా ఇప్పుడు పొరపాటు చేస్తాను అనుకోండి, మీరు అంటే అంటారు, మీరు అనకపోతే ఎవరిని అంటారు, నేను నమ్మారు, నేను చేయలేదు, మీ బాధ వచ్చింది, ఓ మాట అంటారు కదా. ఆ మాట అనకుండా నోటు ఫ్లాష్ చేసేస్తానంటే అవ్వదు కదా ప్రజాస్వామ్యంలో. ఇలా చేస్తున్నదే మిమ్మల్ని ఇక్కడ రానివ్వకూడదనేది నా బాధ. ఈ ఎండిఓలు, ఎంఆర్ఓలు, మీ పీడీడీఐడిఏలు, అంగన్వాడీ సూపర్వైజర్లు, లేకపోతే కలెక్టర్ గారు మీతో కూర్చొని మాట్లాడాలి. ఇలా వద్దు, ఇలా చేయకండి, మేము ఏదో మీకు పరిష్కారం పార్టీ మీతో సంఘీభావం తెలుపుతుంది. ఇది రాజకీయ వేదిక కాదు. మీలో 4 పార్టీల మనుషులు ఉండొచ్చు, 4 పార్టీల మనుషుల మీద మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, అన్నింటిలో ఉండొచ్చు. కానీ అంతిమంగా మన కుటుంబాలు బాగుండాలి, మన అంగన్వాడీ సెంటర్ బాగుండాలి. మీరు చిన్నపిల్లలకి ఇచ్చే ప్రేమని, మీరు చిన్నపిల్లలకి ఇచ్చే అభిమానాన్ని, మీరు చిన్నపిల్లలు చేసే సేవని ఎన్ని వేలు ఇచ్చినా కొలవలేని అంశంగా జనసేన పార్టీ భావిస్తుంది. ఈరోజు మీకు అండగా ఉంటాం. మళ్ళీ మాట మాట మాటగా ఎందుకు చెప్తున్నానంటే 5 నెలలు పోయిన తర్వాత మీ కోరికను తీర్చే బాధ్యత జనసేన తీసుకుంటుంది. మరి కష్టాన్ని ఇప్పుడైనా ప్రభుత్వం అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ నేను ఈ వేదిక మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాను, సర్వశ్రీ గారు కూడా చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు మీరు కూడా మీ ముఖ్యమంత్రిని కలిసి ఈ పరిస్థితిలో ఉంచడం కరెక్ట్ కాదు, మన అమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా కొంత జీతం పెంచాలన్న విషయాన్ని చెప్పాలని ఎమ్మెల్యే గారు డిమాండ్ చేస్తున్నాను, మంత్రులు డిమాండ్ చేస్తున్నాను, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఇంకొకసారి ఇదే రోజు రాత్రి మా జనసేన పార్టీ అధ్యక్షుడు మాతో మాట్లాడతారు కాబట్టి మీ కష్టాన్ని నేరుగా నా కళ్ళతో చూసిన బాధని, నా కళ్ళతో చూసిన మీరు కూర్చున్న విధానాన్ని వారు చెప్పడం జరుగుతుంది. మీకు న్యాయం జరుగుతుంది. రాజకీయ నాయకులు చెప్పే మాటలుగా మీరు నన్ను భావించొద్దు. మీకు ఇదే కాదు, ఏ అవసరమైనా నేను చేయగలిగింది, కొన్నిసార్లు నేను చేయలేకపోవచ్చు, నేను చేయగలిగింది ఏదైనా మీరు నాతో చెప్పండి. మీ కష్టకాల్లో మీకు అండదండగా ఉండే మీ అన్నదమ్ముడిగా భావించమని తెలియజేస్తూ.
నరసరావుపేటలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రవిశంకర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి కామెంట్స్. గుంటూరు, ప్రకాశం జిల్లాలలో బైకు చోరీలకు పాల్పడుతున్న వీరభద్రరావు అనే దొంగ అరెస్ట్. చోరీకి గురైన 24 లక్షల విలువ చేసే 34 బైకులను రికవరీ చేసిన పోలీసులు. వీరభద్రరావు స్వగ్రామం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం లింగారావుపాలెం.
Okay sir.
Veerabhadrarao, లింగారావుపాలెం గ్రామం, ఎడ్లపాడు మండలం. ఇతను 2002లో మొదటిసారిగా సైకిల్ థెఫ్ట్ చేసి పనిష్మెంట్ తీసుకున్నాడు. ఈయన ఆ టైంలో జైలు శిక్ష కూడా అనుభవించి రిలీజ్ అయిన తర్వాత మేస్త్రి వర్క్ చేసుకుంటా ఉన్నాడు, కూలి పనులు. అది సరిపోక ఇతని బ్యాడ్ విషెస్ మూలంగా ఇతను బైకుల్ని థెఫ్ట్ చేయడం మొదలుపెట్టాడు. దాదాపు 34 బైకులు థెఫ్ట్ చేశాడు. మనం 34 బైకులు రికవరీ చేయడం జరిగింది. Value of 24 lakhs. ఈ బైకులలో 2 అన్ఐడెంటిఫైడ్ బైకులు ఉన్నాయి. మిగిలిన 32 బైకులలో 24 బైకులు మన పల్నాడు జిల్లాకు సంబంధించినవి. రిమైనింగ్ ప్రకాశం జిల్లాకి, బాపట్ల జిల్లాకు సంబంధించినవి ఒక 8 బైకులు ఉన్నాయి. అందులో ఇతని బైకుల్ని థెఫ్ట్ చేసి అక్కడే ఉప్పలపాడు గ్రామ సెంటర్ దగ్గర ఈ రికవరీ ముళ్ళ పొదలు ఉన్నాయి వాళ్ళ ఊరు దగ్గర, లింగారావుపాలెంలో ఎడ్లపాడు దగ్గర, ఆ శ్మశానం బ్యాక్ సైడ్ పెట్టుకుంటూ వెళ్ళాడు. రికవరీలో భాగంగా ఐనవోలు ఎస్ఐ ఇతన్ని థెఫ్ట్ చేసిన అతన్ని ఇంట్రాగేషన్లో మనకి ఈ బైకులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏవైతే మనకి 24 బైకులు మన జిల్లాకు సంబంధించి ఉన్నాయో ఇవన్నీ 4 పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగినాయి. ఒకటి పెదకూరుపాడు, సత్తెనపల్లి, వినుకొండ, ఐనవోలు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరగడం జరిగింది. అలాగే పరచూరు, మార్టూరు, ఇంకొల్లు, పొన్నూరు రూరలు, కాకుమాను ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో రిమైనింగ్ 8 వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బైకులు ఆ 8 ఉన్నాయి. ఇలాంటి నేరాలకు పాల్పడుతూ చాలామందికి ఈ వెహికల్స్ పోవడం ఎంత మానసిక క్షోభకు గురి చేస్తుందో మీకు అందరికీ కూడా అనుభవం ఏమైనా ఉంటే తెలుస్తుంది. ఒక బైక్ పోయిందనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఇంటి బయట పెట్టిన బైక్, అది చాలా బాధాకరమైన విషయం. నెక్స్ట్ రోజు చూసుకున్నప్పుడు మనకు ఒక రకమైన మానసికంగా టెన్షన్లోకి వెళ్తాం. అలాంటి పరిస్థితి ఇతను కల్పించడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే ఇతన్ని కఠినంగానే ఇతని పైన కేసెస్ అన్నీ కూడా పక్కాగా చేసి ఇన్వెస్టిగేషన్ సరైన రీతిలో ఇన్వెస్టిగేషన్ పనిష్మెంట్ పడేదిగా చూస్తామని పత్రికా మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తల జీతాల పెంపు, వర్క్ లోడ్, పలు యాప్ల వల్ల ఇబ్బందులు, పెండింగ్ అద్దెలు, బిల్లులు, పలు డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీల యూనియన్ పిలుపు మేరకు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు వేసి మూసివేసిన విషయం తెలిసిందే. సమ్మె విరమింపజేయాలని ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోకపోవడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పి గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి, అంబాజీపేట, మామిడికుదురు, పి గన్నవరం మండలాల్లో శుక్రవారం రెవెన్యూ, పంచాయతీ అధికారులు, సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలకు సమాచారం అందించారు. వారు తాళాలు ఇవ్వని పక్షంలో పలు అంగన్వాడీల కేంద్రాల తాళాలు పగలగొట్టించారు. మండల స్థాయి అధికారులు అంగన్వాడీ కేంద్రాలకు తాత్కాలిక ఇన్ఛార్జ్, ఐసీడీఎస్ సూపర్వైజర్, సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎం, మహిళా పోలీస్, స్త్రీ గ్రేడ్ 5 కార్యదర్శులు, స్త్రీ వెల్ఫేర్ అసిస్టెంట్స్, స్త్రీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ను నియమిస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని ఆయా మండలాల ఎంపీడీఓలు తెలిపారు. ఇన్ఛార్జ్గా నియమింపబడిన వారు అంగన్వాడీ కేంద్రం తెరిచి రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అక్కడే కేవలం గర్భిణీలు, పాలిచ్చే తల్లులకు సరుకులు పంపిణీ చేస్తారన్నారు. ఈ నెల 22 నుండి రెండవ విడత టేక్ హోమ్ రేషన్ గా సంపూర్ణ పోషణ కిట్, 5 లీటర్ల పాలు, 10 కోడిగుడ్లు పంపిణీ వంటివి నిర్వహించాలని సూచించారు.
పి గన్నవరం ప్రాజెక్ట్ అండి, ఐనూరు సెక్టారు. మేమైతే మా న్యాయమైన కోరికల కోసం 12వ తారీఖు నుంచి సమ్మెలో ఉన్నామండి.
అయితే జగన్ గారు మాకు ఇచ్చిన హామీ నెరవేర్చమని మాత్రమే మేము అడుగుతున్నాము. ఆయన ఎలక్షన్కి రాకముందు ఇతర దేశంలో అంటే తెలంగాణలో ఎంత జీతం ఉందో దానికి 1000 రూపాయలు అదనంగా కలిపి ఇస్తానని మాకు హామీ ఇచ్చారండి. ఆ హామీ అయినా నెరవేర్చమని మేము ఈ పోరాటంలో దిగాము. మాకు ఒక టీఏ బిల్స్ కానీ ఒక గ్యాస్ డబ్బులు కానీ ఏమీ లేవండి. మాకు టీఏడిఎల్ 2015 నుంచి కూడా టీఏడిఎల్ కూడా లేవండి. ఎందుకంటే మా జీతం 3 నెలలకు ఒక నెల వేస్తారు. ఆ ఒక నెల మేము మా పిల్లలకి కూరగాయలు కానీ గ్యాస్ కానీ అన్నీ తెచ్చి మా పిల్లల బాధ్యతలు మేము చూస్తున్నామండి. ఎంత కష్టపడి మేము 25 సంవత్సరాల నుంచి మేము అంగన్వాడీ నడుపుతున్నామండి. ఆ పిల్లలు ఎంతలా ఉన్నా మా బిడ్డలుగా చూసుకుని వాళ్ళని ఎంతో అభివృద్ధి పొందించి బోర్డు స్కూల్ కానీ కాన్వెంట్లు కానీ వేసుకునేలాగా మేము వాళ్ళని బాగా ప్రిపేర్ చేసి మేము అన్నీ తయారు చేసి పంపిస్తున్నామండి. ఇంతలా జరుగుతున్న ఈ 25 సంవత్సరాల సీనియారిటీని ఈ యొక్క సచివాలయం సిబ్బందికి 9 మందికి ఈ సచివాలయం సిబ్బందికి అప్పగించారండి. ఒక్క సెంటర్ని, ఈ ఒక్క సెంటర్ ఇద్దరం చూసేవాళ్ళము. ఇప్పుడు 9 మందికి అప్పచెప్పారండి. ఈ యొక్క ఈ సెంటర్ని 9 మందిని అడుగుతారంట. అది మరి మా జగన్ గారు స్పందించి మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని, ఒకవేళ తీర్చని ఎడల ఈ సమ్మెలు ఇలాగే కొనసాగుతామని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అయినవల్లి స్టేషన్ దగ్గరికి వచ్చాం సార్. అయితే మా సెంటర్స్ ప్రతి సెంటర్ కూడా పగలగొట్టేశారు సార్. పగలగొట్టి అందులో ఫొటోస్ అవి తీసుకున్నారు వాళ్ళు. అది రేపొద్దుట మా సరుకులు ఏమన్నా పోవచ్చు, పోతే దానికి బాధ్యులు వారు పగలగొట్టారు కాబట్టి వాళ్ళే బాధ్యులు. కాబట్టి మేము దాని గురించి ఎస్ఐ గారికి మేము మా మెమోరాండమ్ని, మా యొక్క వినతి పత్రాన్ని ఎస్ఐ గారికి సమర్పించడం జరిగింది సార్.
కుల దురహంకార రాతలకు ఈటీవీ అధినేత రామోజీరావు క్షమాపణలు చెప్పాలని P Gannavaram MLA Kondeti Chittibabu demand చేశారు. మామిడికుదురు మండలం నగరం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు ఇచ్చిన ట్యాబ్లపై రాసిన రాతలు అసభ్యకరంగా ఉన్నాయని తెలిపారు. ముసలాయన రామోజీరావుకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. పేదరికం అనేది అన్ని కులాల్లో ఉంటారని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక రామోజీరావు రాస్తున్న రాతలు ఒక్కసారి ఆలోచించాలన్నారు. రామోజీరావుపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే అవకాశాలున్నాయని ఎమ్మెల్యే చిట్టిబాబు హెచ్చరించారు. ఈ సమావేశంలో నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారు రాసిన రాతల మీద మేము కొన్ని పాయింట్లు పార్టీ కార్యాలయం నుంచి రావటం జరిగింది. దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మరి కుల దురహంకార రాతలకు రామోజీ క్షమాపణ చెప్పాలి. బైజూస్ కంటెంట్ ట్యాబ్లో రామోజీ మరి రాసిన రాతలు అసభ్యకరంగా ఉన్నాయి. పెత్తందారుల పిల్లల చేతుల్లో ట్యాబులు లేవా? పెత్తందారు ట్యాబ్లో వాడితే విజ్ఞానం, పేద పిల్లలు మరి వాడితే అది అసభ్యకరమైన విజ్ఞానం కింద మరి రామోజీరావు గారు వర్ణించడం జరిగింది. పెత్తందారుల్ని, కులం దురహంకారుల్ని తరిమికొట్టే రోజు వస్తుంది. ముసలాయన రామోజీరావు గారికి బుద్ధి చెప్పే రోజులు కూడా త్వరలో రానున్నాయని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. పేద పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం మరి ప్రవేశపెట్టినప్పుడు ఇలాగే మరి లేనిపోని ఆరోపణలు చేసి మరి పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవకూడదనే మరి రామోజీరావు గారు కూడా మరి కొన్ని రాతలు కూడా రాయటం జరిగింది. మరి ఇది మీకు న్యాయం మాకు న్యాయం అని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మరి రామోజీరావు గారు వాళ్ళ ఇంట్లో పిల్లలు కానీ వాళ్ళ మనవళ్ళు కానీ వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారా లేదా అని ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి పేద పిల్లలు అందరూ కూడా ఇందులో అన్ని కులాలు ఉన్నాయి పేదరికం అనేది మరి అన్ని చదువుకుని ఎయిత్ క్లాస్ చదువుకున్న ప్రతి పిల్లవాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ట్యాబ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అటువంటిటప్పుడు మరి కొంతమంది ఈ విధంగా మరి పిల్లల్ని కించపరిచే విధంగా మరి అసభ్య పదజాలంతో మరి ఈ ట్యాబ్లని వర్ణించడం దురదృష్టకరం. మరి ఈవేళ ఇంగ్లీష్ లిటరసీ, డిజిటల్ లిటరసీ మా పిల్లలు మరి దొరకరని, అలాగే ఇళ్లలో పనిచేయటానికి పేద ప్రజలు మీకు దొరకరని, మీ దూడల దగ్గర పనిచేసే మరి పాలేరులు దొరకరని, మరి ఈ విధంగా పేద పిల్లలు చదువుకోకూడదని మీ యొక్క దురుద్దేశం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి తప్పనిసరిగా మరి జగన్ గారు చేస్తున్న డెవలప్మెంట్ని చూసి ఓర్వలేక మరి ఈవేళ రామోజీరావు గారు రాస్తున్న రాతలో మరి ఒక్కసారి గమనించాలి. ఇది దీని మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి ఆ పెద్ద మనిషి గ్రహించాలని మరి కోరుతున్నాం. విద్యార్థులు ట్యాబులు ఇస్తే మరి అసభ్యకరం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆరోగ్యశ్రీ కార్డు పరిమితిని 25 లక్షల రూపాయల వరకు పెంచుతూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అంగన్వాడీ టీచర్ల ఆయాల నిరవధిక సమ్మెకు జనసేన నుండి సంపూర్ణ మద్దతు శ్రీ నాదెండ్ల మనోహర్. జేబులో పేలిన ఫోన్, భయంతో పరుగులు తీసిన స్థానికులు. హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా ప్రకటించిన గంటలోనే ముంబై ఇండియన్స్ కి ఊహించని షాక్. ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.